హాయ్ ఫ్రెండ్స్, మీ Siri Siri ముచ్చట్లలో వినాయకుడిని పెట్టి 11 రోజులు అవుతుంది కదా, ఆ వీడియో షేర్ చేస్తున్నాను కదా, అదే ఇది.
11వ రోజు మార్నింగ్ పూజ అవుతుంది. కొబ్బరికాయలు, ప్రసాదాలు అయితే ఫుల్ నిండిపోయాయి. ఇది ఊళ్ళో వాళ్ళందరికీ పంచడానికి పెద్ద పెద్ద లడ్డూలు చేయించాము.
ఈరోజు మార్నింగ్ పూజ అవుతుంది. అక్కడ అట్టపెట్టెలతో ఉన్నవన్నీ లడ్డూలు, ఈరోజు ప్రసాదాలు అయితే ఫుల్గా నిండిపోయాయి.
పూజ అయిపోయిన తర్వాత మంగళహారతి.
ఇంకా మంగళహారతి అవుతుంది.
మంగళహారతి, మార్నింగ్ పూజ, ఆ తర్వాత హోమం, ఆ తర్వాత భోజనాలు అన్నీ అవ్వాలంటే తొందర తొందరగా పంతులు గారు అయితే అందరూ చక్కగా నిర్వహించేశారు.
పంతులు గారు కూడా చక్కగా పూజ అయిపోయిన తర్వాత ఇంకా హోమం బాబుతో వెలిగించారు. బాబు చేత్తో వెలిగించమని చెప్పారు హోమాన్ని. ఊర్లో వాళ్ళందరూ ఎవరెవరు పూజ చేయాలనుకుంటే అందరూ పట్టు పంచులు కట్టుకొని, అందరూ చిన్న పెద్ద తేడా ఏం ఉండదు కదా వినాయకుడి హోమం అది.
హారతి ఇచ్చడం అయిపోయింది. హోమం బాబు స్టార్ట్ చేస్తున్నాడు.
కాబట్టి అందరూ చక్కగా వచ్చి కూర్చొని భక్తి శ్రద్ధలతో హోమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇటు హోమం అంతా అన్నీ రెడీ చేసేసారు ఊళ్ళో వాళ్ళందరూ.
హోమం నిర్వహించేసిన తర్వాత హోమంలో ఏంటంటే 1008 ఉండ్రాళ్ళు నెయ్యి అలా చేస్తూనే ఉంటారు.
ఇంకా పంతులు గారు మామూలు పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి హోమం స్టార్ట్ చేయడం జరిగింది. ఊళ్ళో ఎవరెవరు చేయాలనుకుంటే వాళ్ళందరూ వస్తారు.
అలా అయిపోయిన తర్వాత ఇంకా హోమం చుట్టూ ప్రదక్షిణలు చేసేసారు.
చక్కగా పట్టు పంచులు కట్టుకుని అందరూ రెడీ అయ్యి చిన్న పెద్ద అందరూ రెడీ అయ్యి స్వామివారిని హోమం స్వామివారిని పూజ చేస్తున్నారు.
ఊర్లో చిన్న పెద్ద అందరూ మొత్తం అందరూ కలిసి ఉన్నారు. ఫుల్ ఎండ కాసింది. అందరూ కొంచెం
అదేవిధంగా పూజ జరుగుతుంది.
అలా అలా ఉన్నారు.
ఇందులో 1108 ఉండ్రాళ్ళు కూడా తయారు చేశారు.
అక్కడ హోమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం స్వామివారికి భోగం పెట్టేసిన తర్వాత ఇంకా 3 ఊర్లోకి భోజనాలు స్టార్ట్ అయ్యాయి.
కొంతమంది ఉండ్రాళ్ళు, కొంతమంది నెయ్యి అలా వేస్తూనే ఉంటారు.
భోజనాలు అయిపోయిన తర్వాత ఆ హోమం చల్లారిన తర్వాత అగో అవి తీసాం కదా, రాయి కాయిన్స్, ఇంటికోటి చొప్పున లడ్డు, రాయి కాయిన్స్ అక్కడ ఫస్ట్ రోజు పెట్టాం కదా, ఆ పంచెలు ఇస్తారు అందరికీ, కండువాలు.
హోమం అయినంత వరకు ఉండ్రాళ్ళు, నెయ్యి అలాగా పడుతూనే ఉంటాయి అందులోని. భోజనాలు అయిన తర్వాత మొత్తం ఫుల్ వర్షం పడిపోయింది.
ఇంకా వర్షం కూడా అన్నీ ఎత్తిపెట్టేసిన తర్వాత వర్షం పడిపోయింది. తర్వాత ఇంకా 6:30 నుంచి స్వామివారి ఊరేగింపుకి అన్నీ సిద్ధం అవుతున్నాయి.
ఫుల్ ఎండ కాసింది. హోమం అయిన తర్వాత చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయమన్నారు పంతులు గారు.
స్వామివారిని అగో బయటికి తెచ్చేశారు.
అందుకని అందరూ ప్రదక్షిణ చేసేయడం కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ట్రాక్టర్ మీద ఎక్కించేసి ఊర్లో ఊరేగింపు స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా చిన్న పెద్ద ముసలోళ్ళు అందరూ బయటకు వచ్చి శుభ్రంగా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఆ తర్వాత మధ్యాహ్నం 11:30 నుంచి స్వామివారికి భోగం అయిపోయిన తర్వాత ఇంకా ఊర్లో వాళ్ళందరికీ భోజనాలు స్టార్ట్ అయిపోయాయి.
ఊర్లో ఎవరెవరు ఉన్నారో అగో డంకాల వాళ్ళు డంకాలు అరేంజ్ చేస్తారు, డీజే పెడతారు, టపాసులు చాలా ఎక్కువ కొంటారు.
ఆ హోమంలో వేసిన రాయి కాయిన్స్ ఈవినింగ్ బాబు తీసేసాడు. ఇది ఇంటి ఇంటికి ఒక్కొక్కటి అందరికీ పంచేయడానికనే ఒక దగ్గర పెట్టుంచాము.
ఇంకా ఫుల్ ధూమ్ ధామ్ లాగా చేసేస్తారనమాట.
ఫుల్ వర్షం పడింది సాయంత్రం. భోజనాలు అయిపోయి ఇంకా అన్నీ ఎత్తిపెట్టడానికి రెడీగా అవుతున్నారు టైంలో
ప్రతి సంవత్సరం ఇలాగే అవుతుంది సరదాగా. నేను డ్యాన్స్ చేస్తున్నాను వెంకటేశ్వర స్వామి పాటకి.
సాయంత్రం 6:30 అయింది.
ఆ తర్వాత మిగతా ఆడవాళ్ళు కూడా ఇంకో ఈ విధంగా చిన్న చిన్న డ్యాన్స్ స్టెప్స్ వేసేస్తున్నారు అందరూను.
స్టార్ట్ అయింది స్వామివారి ఊరేగింపుకి. ఇంకా దేవుణ్ణి అందరూ అర్చకులు రెడీగా పసుపు పెట్టేస్తారు కదా, అవన్నీ బయటికి తీసేసి ఇంకా స్వామివారిని కూడా బయటికి తీసుకొని వస్తున్నారు.
అందరూ సరదాగా ఉంటాం అన్నమాట. ఇంకా వీధిలోనే 11 అయిపోయింది. ఆ తర్వాత ఊరేగించేస్తారు.
పండగలాగా జరుగుతుందన్నమాట.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.
పండగ.